హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే రైతు భరోసా పైసలు అనేది వాస్తవానికి జమ అవుతాయా లేదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సమయం దాటిపోతుందని. అయితే దీనికి సంబంధించి ఈసారి మరి తెలంగాణ రాష్ట్రంలో ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి విడతకు రెండు విడతలు వచ్చేసి పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని ఎన్నికల హామీలో మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. తర్వాత కాలంలో ప్రభుత్వం మొదటిసారిగా గతంలో ఏదైతే ఎంపీ ఎలక్షన్ల టైంలో రైతు బంధును రిలీజ్ చేయడం జరిగింది, ఎలాంటి రూల్స్ లేకుండా. తర్వాత వానాకాలం సీజన్ స్టార్ట్ కావడం, మొదటిసారి రెండు సార్లు రైతు భరోసా ఇవ్వడం, మొదటిసారిలో మాత్రం కొన్ని ఎకరాల వరకు అయితే రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత రెండోసారి మనకు వానాకాలం సీజన్లో వచ్చేసి ప్రభుత్వం రైతులకు సంబంధించి మేలు చేసేందుకు గాను గతంలో ఉన్నటువంటి వాటికంటే రూల్స్ విభిన్నంగా తీసుకొచ్చి అందరికీ మేలు చేసేందుకు గాను ప్రభుత్వం దాదాపుగా ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది కదా. తాజాగా వచ్చేసి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి నుంచి రిలీజ్ అంటే పైసలు అనేది మనకి ఎవరికి ఇవ్వబోతున్నారు, ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఈసారి ఇవ్వనున్నారు, ఈసారి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారా, ఆరు వేల రూపాయలు ఇస్తారా? త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అదేవిధంగా రైతుల ఖాతాల్లో పదివేల రూపాయల అకౌంట్లు అయితే డబ్బులు అనేది జమ కాబోతుంది. వీరి ఖాతాలో వచ్చేసి మరో తొమ్మిది వేల రూపాయలు అనేది డబ్బులు అనేది జమ కాబోతున్నాయట. ఇవి ఒకటి చేస్తే ఎప్పటి నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక రైతుల ఆదాయం, ఉత్పాదకత పెరుగుదల, విలువ ఆధారిత వ్యవసాయ విస్తరణకు సంబంధించి ఎగుమతులకు సంబంధించినటువంటి పెంపు, ఇవన్నీ కూడా మూడు ట్రిలియన్ల లక్ష్యాన్ని సాధించడానికి సంచలన నిర్ణయం తీసుకోబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. వ్యవసాయ రంగ అభివృద్ధి, విదేశీ పెట్టుబడులు, భవిష్యత్ విజయానికి సంబంధించి ఇవన్నీ కూడా ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఇందులోకి సంబంధించి చూసుకున్నట్లయితే వ్యవసాయ భూమికి పట్టాలు పొందిన ప్రతి రైతుకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అవకాశాన్ని అయితే ఇచ్చారు కదా. అయితే నూతనంగా పట్టాలు పొందిన రైతులకు దరఖాస్తు కల్పించాలని పలువురు రైతులు పట్టాలున్న పెట్టుబడి సాయం అందలేకపోతున్నారని చెప్తున్నారు. ఎందుకంటే పీఎం కిసాన్ అనేది ఇరవై ఒక విడత వరకు అయితే జమ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఇరవై రెండో విడత కోసం ఎదురు చూస్తున్న వారందరికీ తప్పనిసరిగా ఆ ఇరవై ఒక విడత వరకు అంటే దాదాపు విడతకు రెండు వేల రూపాయల చొప్పున నలభై రెండు వేల రూపాయలు ఇలా జమ కావడం జరిగిందనమాట. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ప్రభుత్వం కట్ ఆఫ్ విధించింది. రెండు వేల పంతొమ్మిది కంటే ముందు పట్టాలు పొందిన వారికి మాత్రమే అర్హులుగా గుర్తించారు. తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇలా వారికి అయితే అనర్హులు కాబట్టి వారికి పెట్టుబడి సాయం అందుతుంది. అంటే రెండు వేల పంతొమ్మిది కంటే ముందున్న వారికి కట్ ఆఫ్ తేదీ తర్వాత పట్టాలు పొందిన వారికి దరఖాస్తు స్వీకరించేందుకు ప్రభుత్వం నుంచి అనుమతులు రావాల్సి అయితే ఉందని చెప్తున్నారు. సో దీంతో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఫలితంగా జిల్లాలో కొంతమంది రైతులకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లాల వారీగా గ్రామాల వారీగా కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు పట్టాలు కలిగి ఉన్న రైతుల నుంచి మాత్రమే అప్పట్లో దరఖాస్తులు అనేది తీసుకుందనమాట. తర్వాత పట్టాలు పొందిన రైతులు దరఖాస్తు తీసుకునేటువంటి వెసులుబాటు లేకపోవడంతో వారంతా ఈ పథకానికి దూరం కావడం జరిగింది. అయితే ఆ తర్వాత వారంతా ఆ వారసత్వం ద్వారా భూములు పొందిన రైతులు మాత్రమే పిఎం కిసాన్ దరఖాస్తుకు అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట. ప్రభుత్వం ప్రకటించిన కటాఫ్ తేదీ తర్వాత భూపట్టాలు పొందిన రైతులకు పిఎం కిసాన్ దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం లేకపోవడం వల్ల చాలామంది ఆరు నుంచి ఏడేళ్ళు సంవత్సరాల వారీగా గడిచిపోయినా కూడా ఒక రూపాయి రాలేదని అంటున్నారు. మాకు కూడా అవకాశాలు అయితే ఇవ్వాలని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే రైతాంగం కూడా నష్టపోతుందనే విధంగా చెప్తున్నారు అనమాట. సో ఇప్పటికీ వరకు ఇరవై విడత లబ్ధిదారులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం అందించింది. ఇక ముఖ్యంగా ప్రభుత్వం పథకంలో చేసిన మార్పుల కారణంగా సంఖ్య అనేది తగ్గుతూ వచ్చిందనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇక కేంద్ర ప్రభుత్వం ఏడాదికి మూడు దఫాలుగా ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇక అంటే ఈసారి ఎవరైతే గతంలో రాకుండా మిగిలిపోయి ఉన్నారో వారి అకౌంట్లో ఈసారి తొమ్మిది వేల రూపాయలు అనేది జమ కాబోతున్నాయట. ఇందుకు సంబంధించి త్వరలోనే బడ్జెట్లో దీనికి సంబంధించి రూపకల్పన, ఎందుకంటే దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు బడ్జెట్లో ప్రతిపాదన చేస్తున్నట్లు రైతాంగానికి మేలు చేసేందుకు గాను ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొంతమందికి రాని వారికి ఎవరికైతే ఉన్నాయో వారికి తొమ్మిది వేల రూపాయలు ఇలా జమ కావడం అయితే జరుగుతుంది అంటున్నారు. విడతకు ఎన్ని విడతల్లో అంటే కొంతమంది ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి, కొంతమందికి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేసుకోవడం పోలేదన్నమాట. కొంతమందికి ఏమో ఇక ఇందుకు సంబంధించి bank account Aadhaar card link అనేది లేకున్నా కూడా కొంతమంది ఏమో పేర్లు ఐఎఫ్సి కోడ్ పట్టా పాస్ పుస్తకం నెంబర్ తప్పుగా ఉండడంతో ఇక డబ్బులు అనేది అకౌంట్లో అయితే డబ్బులు జమ కాలేదన్నమాట. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో రైతు భరోసా పైసలు వచ్చే టైంలో కొంతమందికి ఏం చేశారంటే అంటే కొత్తగా రుజువు గ్రామ రెవెన్యూ అధికారులు ఏదైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే ఆ రైతు బతికి ఉన్నా కూడా వ్యవసాయ అధికారులు తప్పుగా ధృవీకరించారనమాట చనిపోవడంతో అని చెప్పేసి. సో ప్రభుత్వ అన్నదాతకు సంబంధించి ఇలా డబ్బులు కూడా అందలేదని అంటున్నారు. సో కొంతమందికి ఏమో బ్యాంక్ ఖాతాకు సంబంధించి సరిపోకపోవడంతో రైతుల నుంచి ఏదైతే స్టే స్టేట్ అంటే బెనిఫిషరీ స్టేటస్ చూడగా అవి కూడా మ్యాచ్ కాకపోవడం వల్ల అవాక్కయ్యారు. సో అసలు ఏం జరిగింది, తప్పు ఎందుకు జరిగింది అని చెప్పేసి ఫిర్యాదు చేసే ప్రయత్నం అయితే చేశారు. అటువంటి వారు తప్పు దొరికిన వారు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అయితే ఉన్నట్లు చెప్తున్నారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు ప్రభుత్వం మేలు చేసేందుకు గాను ఇటీవల కాలంలోనే మనకు తొమ్మిది రోజుల్లోనే రైతుల ఖాతాల్లో ఎనిమిది వేల కోట్ల రూపాయల చిల్లర అనేది రిలీజ్ చేయడం జరిగింది. అది ఎలా అంటే ఒక గుంట, రెండు గుంటలు ఇలా ఎకరం, రెండు ఎకరాల నుంచి మూడు ఎకరాలు ఈలోపు పైకి ఉన్న వారందరికీ రైతుల ఖాతాల్లో అకౌంట్లో డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం తాజాగా ప్రకటించిన నేపథ్యంలో సో ఇక మ్యాస్టీజ్గా కూడా ఈసారి కూడా డబ్బులు అనేది పడడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. చాలామంది రైతు భరోసా పైసలు అనేది మరి ఇప్పుడు ఎలక్షన్లు అయితే ఉన్నాయి. గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు అనేది దాదాపు మరొక రెండు మూడు రోజుల్లో మాత్రమే ఉంది కాబట్టి కేవలం మరి వాస్తవానికి పైసలు పడతాయా పడాయని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అటువంటి వారు ముఖ్యంగా రైతు భరోసా సంబంధించినటువంటి సొమ్ము అనేది దానికి ఈసారి ఏదైతే కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఉన్న పైసలు ఏదైతే ఐదు వేల రూపాయలు ఉన్నాయో ఒక వెయ్యి రూపాయలు పెంచి ఆరు వేల రూపాయలు ఇస్తారు కదా, సేమ్ యాస్టీజ్గా ఈసారి ఆరు వేల రూపాయలు ఎకరానికి. దాంతోపాటు భూమి లేని కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ పైసలు అనేది అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. నిధుల కొరత వలనే ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కంటే ముందే వేయాల్సి అయితే ఉండే, కానీ నిధుల కొరత వల్ల వేయలేదని ఇప్పుడు తాజాగా వచ్చేసి ప్రభుత్వం అయితే నిధులు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసినట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. త్వరలోనే రైతుల ఖాతాల్లో నెల ఎలక్షన్ కంటే ఒక రోజు ముందు రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది ప్రభుత్వం రిలీజ్ చేయబోతున్నారట. అది కూడా ఎందుకంటే ఎనభై రెండు లక్షల మంది రైతులు ఉంటే గతంలో పది పన్నెండు లక్షల మంది తీసేశారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త విధానం ఏంటంటే ఎవరైతే యాసంగి సీజన్ సంబంధించి పంట వేశారో శాటిలైట్ ద్వారా అక్యురసీతో దీనికి సంబంధించి కేంద్ర విశ్వవిద్యాలయంలో దీనికి పరీక్షలు అయితే జరుగుతున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే శాటిలైట్ ద్వారా గుర్తిస్తారనమాట పంచాయతీ కార్యదర్శులు వీళ్ళంతా కూడా. ఇప్పటికే ఈ ప్రాసెస్ అయితే నడుస్తూ ఉంది. సో అయితే వారికి మాత్రమే ఆరు వేల రూపాయలు అనేది అకౌంట్లో అయితే నిధులు అనేది జమ కాబోతుంది అనమాట. కొంతమందికి మాత్రమే వచ్చే విధంగా. గతంలో అనర్హులు అయితే ఉన్నారు, కొంతమంది అర్హులు స్టార్టింగ్ చాలా మంది ఉన్నప్పటికీ కొన్ని పేరు తొలగించారు. అటువంటి వారు కూడా ఈసారి అర్హత ఉన్నట్లయితే వారి మరి కూడా దరఖాస్తుని చాలా మంది చేసుకోవడం జరిగింది. వారికి కూడా ఈసారి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సోషల్ మీడియాలో మరొక అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఎందుకంటే రైతు భరోసా పైసలు అనేది మూడు రోజుల్లో వేయడానికి కూడా సాధ్యపడకపోవచ్చు అని చెప్పేసి రైతులు కూడా భావిస్తున్నారు. అదేవిధంగా అధికారులు కూడా అంటున్నారు అనమాట. ఎందుకంటే ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి గతంలో ఉన్న విధంగానే ఏదైతే రైతు భరోసా అనేది ప్రతి సీజన్లో రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఇవ్వడానికి కూడా అవకాశాలు అయితే ఉండే, కానీ మరి ఎన్నికలకు సంబంధించి పర్మిషన్ కూడా తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే మనకు డిసెంబరు ఏదైతే ఇరవై ఇరవై రెండు అలా ఈ లాస్ట్ నాలుగో వారం నుంచి కూడా రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్టు సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే ఉంటున్నాయి. దీనిపైన రైతాంగం కూడా కోరుతున్నారు. ఈ మధ్యకాలంలో వేసినట్లయితే చాలా మందికి పంట పెట్టుబడి సాయం అయితే అందుతుంది. ఎందుకంటే యాసంగి పంట పెట్టుబడి సాయం కోసం రైతులు మద్దతు ధర కంటే తక్కువ ధరకు పంటలు అమ్ముకొని లాభాలు లేక నష్టపరి నష్టాల్లో అయితే ఉన్నారు. వెంటనే వారికి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చాలా మంది సన్న ఓట్లకు సంబంధించి డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది కదా. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మొక్కజొన్న రైతులకు బకాయి పడ్డ ఏదైతే నాలుగు వందల యాభై కోట్లు డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ కూడా చేయడం జరిగింది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం మహిళలకు చీరలు కూడా ఇచ్చింది కదా, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఒకసారైనా ఇచ్చి గొప్పలు చెప్పుకుంటున్నారని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. ఈ విధంగా చూసుకున్నట్లయితే పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ నుంచి కీలక నేతలు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీనిపైన రైతాంగం సంబంధించి మేలు జరగాలంటే తప్పనిసరిగా ప్రభుత్వం రైతులకు రైతు భరోసా పైసలు అనేది రిలీజ్ చేయాలని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. అంటే ఇటీవల కాలంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు రెండు లక్షల రుణమాఫీ అనేది ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు ఇలా రుణమాఫీ చేశారు. రైతు భరోసా మొత్తానికి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇరవై ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు అనేది ఇలా రిలీజ్ చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా మూడు వేల రెండు వందల కోట్లు ఇలా రిలీజ్ అయితే చేయడం జరిగింది అనమాట. సో ఈ రకంగా దశల వారీగా డబ్బులు అనేది జమ అవుతున్నాయి. ఇప్పుడు రైతు భరోసా సంబంధించి యాసంగి పైసలు అనేది జమ కావాల్సి అయితే ఉందన్నమాట. తప్పనిసరిగా మరి ప్రభుత్వం దీనిపైన త్వరలోనే మంత్రి తుమ్మల నాగేశ్వర్ కీలక అప్డేట్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి. చూడాలి మరి ప్రభుత్వం రైతులకు మేలు చేసే విధంగా మరి ఈ నెలలోనే చివరాఖరికల్లా డబ్బులు రిలీజ్ చేస్తారా లేదంటే ఆట వేస్తారా అనేది ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేసే ప్రయత్నం చేస్తానండి.